ఆ ధర్మం కూడా ఎలా చేయాలి? విషయం ఏంటో చెప్పనా? ఒక బాధ కలుగుతుంది ఈ విషయం గుర్తుకొచ్చినప్పుడల్లా. కానీ ఈరోజు క్రైస్తవ్యాన్ని లేకుండా చేయాలి, క్రైస్తవ్యం అనేది ఒక మాఫియా, క్రైస్తవ్యం అనేది అది ఇది అని చెప్పేసి చాలామంది బయట మాట్లాడుతుంటారు. వాళ్ళని ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు. కానీ వాడు కూడా బతికి బట్టగట్టి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాడంటే దానికి కారణం క్రైస్తవ్యం. వాడు కూడా చదువుకొని ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాడు అంటే దానికి గల కారణం క్రైస్తవ్యం అన్న సోయి కూడా లేనటువంటి వాడు మాట్లాడుతున్నాడు. ఇదిగో ధర్మం చెయ్యని దేవుడు చెప్పిన మాటను పట్టుకొని కొన్ని లక్షల కోట్లండి బయట దేశస్తులు వాళ్ళు కష్టపడి సంపాదించినటువంటి కొన్ని లక్షల కోట్లు భారతదేశానికి వచ్చి దారపోశారు. ప్రయోజనం కాదా ఇది? లాభం కాదా ఇది? ఎంతో మంది పేదలకు ఇండ్లు కట్టించారు, ఎంతో మంది పేదలకు నేటికి కూడా ఎన్నో సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. హాస్పిటళ్ళు కట్టించారు, స్కూల్స్లు కట్టించారు. జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, అరాచకాలను అరికట్టడానికి తమ ప్రాణాలు సైతం పణంగా పెట్టి పోరాటం చేశారు క్రైస్తవులు మిషనరీసులుగా వచ్చి భారతదేశానికి. కారణం ఒకటి, దేవుడు ఏమన్నాడు తెలుసా? నీకు పరలోకం నేను ఇస్తా, పాప క్షమాపణ పొందుకున్న తర్వాత నువ్వు చేయాల్సినటువంటి పని ధర్మం. అది వస్తు రూపంలో చేస్తావా, డబ్బు రూపంలో చేస్తావా, నీ ప్రాణమే దానం ఇస్తావా, దారబోస్తావా, ఏమైనా చెయ్యి పరలోకం పొందుకోవటానికి. నీ విశ్వాసానికి క్రియలు తోడవాలి అని చెప్పేసి విశ్వాసులైన వారందరికీ పని పెట్టాడు దేవుడు. నాయనా విశ్వసించావు, ఆ విశ్వాసాన్ని నువ్వు పొందుకున్న, నువ్వు ఉన్నటువంటి, నీకు కలిగి ఉన్నటువంటి విశ్వాసం ఉట్టిగానే ఉంటే అది నిన్ను రక్షించదు, క్రియలతో కూడిందై ఉండాలి. కాబట్టి పరిగెత్తన్నాడు, చెయ్యి ధర్మం అన్నాడు. ఏమిస్తావో ఇయ్యి, ఏం చేస్తావో చెయ్యి అని చెప్పేసి అన్నాడు. దాని కొరకు తమ దేశాలు, తమ కుటుంబాలు బలి చేసుకొని ఎందు నిమిత్తం భారతదేశానికి వచ్చేసి ఇంత కష్టపడ్డాడు? ఎందు నిమిత్తము ఇంత తమ జీవితాలను పణంగా పెట్టారు? ఏం అవసరమని భారతదేశానికి వచ్చి ఇంత చేశారు? ఫైనల్గా వాళ్ళని ఈరోజు దూషిస్తున్నటువంటి దుర్మార్గులు ఈరోజు ఉన్నారు భారతదేశంలో. ఏదో ధర్మం కోసం పోరాడదాం, ధర్మం కోసం పోరాడదాం అని. ఒరే ధర్మం చేయాలిరా, ధర్మం కోసం పోరాటం కాదు. ధర్మం చెయ్యమన్నాడు దేవుడు. ధర్మం చేస్తున్న వారిని ఏం చేస్తున్నావు తెలుసా? ఈరోజు మన ధర్మం కాపాడుకుంది. ఏంది నీ ధర్మం? ధర్మం చేస్తున్న వాళ్ళని కొట్టటం, ధర్మం చేస్తున్న వాళ్ళపై నిందలు వేయటం నీ ధర్మమా? నీ ధర్మం కాపాడుకోవటమా?
ఎంత వింతగుందో, విచిత్రంగా ఉందో చూడు. అందుకోసమే పెట్టాను టైటిల్, ధర్మం చేయాలా, ధర్మం కోసం పోరాటం చేయాలా, పోరాడాలా. ఈరోజు పోరాడదాం మా ధర్మం కోసం. ఇంతకు ఏంటి మీ మోటో, ఏంటి మీ ధర్మం ఏంటి? ఏవో అజ్ఞానపు కాలంలో ఏవో చేసినటువంటి చేష్టలు, ఏవో అజ్ఞాన సంబంధమైనటువంటి కార్యాలు, మా కల్చర్, మా ధర్మం అది, దాన్ని మనం కాపాడుకోవాలి. దాన్ని కాపాడుకోవటం కోసం మేము ఏం చేయాలి? ధర్మం చేస్తూ మనుషులను విజ్ఞానవంతులుగా తీర్చిదిద్దుతున్నటువంటి వాళ్ళని తరిమి కొట్టాలి, భారతదేశంలో లేకుండా చేయాలి. మనుషుల్ని జ్ఞానవంతులుగా, చైతన్యవంతులుగా తీర్చిదిద్దటానికి తమ ప్రాణాలను సైతం పణంగా పెడుతూ, తమ ఆస్తి పాస్తులను పణంగా పెడుతూ కష్టపడేటటువంటి క్రైస్తవులు ఉన్నారే, వాళ్ళను తరిమి కొట్టాలి. అదే మా ధర్మం. ధర్మం చేస్తున్న వాళ్ళను తరిమి కొట్టడమే మా ధర్మం. పురాతన పాతకాలంలో అజ్ఞాన కృత్యాలు ఎన్నో చేశాము. దాన్ని కల్చర్ అని అనుకొని మాట్లాడుకుంటే అది అజ్ఞానానికి పరాకాష్ట అవుతుంది. మరి తెలియనప్పుడు వాళ్ళు ఏవేవో పెట్టుకున్నారు. నువ్వు తెలుసుకున్న తర్వాత విజ్ఞానవంతుడు అవ్వాలి, డెవలప్ అవ్వాలి. కానీ మళ్ళీ అదే కావాలంటే ఏంటి? మళ్ళీ ఆ అజ్ఞానమే మాకు కావాలి అని చెప్పేసి అన్నట్టు ఏంటి దాని లెక్క? మా కల్చర్ అది అని అంటే మరి ఎన్నో విషయాల్లో మార్పు చెందావు, అక్కడెందుకు మా కల్చర్ని మేము రిటర్న్ పోవాలి అని చెప్పేసి పాయింట్ సెట్ ఎందుకు వేసుకుంటున్నావు? పాయింట్ సెట్ నీది కాదుగా. నువ్వు తింటున్న తిండిలో చాలా రకాలైనటువంటి తిండిలు నీది కాదుగా. పాత కల్చర్ అని పోకపోయినావా? ఈరోజు గ్యాస్, ఎలక్ట్రికల్ స్టవ్లు ఇవన్నీ ఎవరివి? ఇవన్నీ వదిలేసి పాత కల్చర్ అని చెప్పేసి కట్టెల పొయ్యి మీద వండుకోరాదు అనగా. పాతకాలంలో గోసిలు కొట్టుకొని తిరిగారు మన పూర్వీకులు. ఎంత మంచి కల్చర్ అది అని చెప్పేసి దాన్ని ఎందుకు తిరగవు? ఈరోజు కోట్లు, సూట్లు ఎందుకు, బూట్లు ఎందుకు? అవునా కదా? డెవలప్మెంట్ అంటారు దాన్ని. అజ్ఞాన కాలంలో ఎన్నో చేశాము. ఆ అజ్ఞాన కృత్యాలన్నింటినీ ఇది మా కల్చర్ అని, మా సాంప్రదాయం అని, దానికోసం అని చెప్పేసి ధర్మం చేస్తూ మనుషులను విజ్ఞానవంతులుగా చేసేటటువంటి క్రైస్తవ్యాన్ని తరిమికొట్టాలనే నినాదాలు, దానికోసం మళ్ళా స్పెషల్ ఫోర్స్. భయంకరమైన అజ్ఞానం అది. కాబట్టి ఆలోచించే మనిషి ఎవడైనా ఉంటే ఆడికి అర్థం కావాలి, క్రైస్తవ్యం భారతదేశానికి ఎంత మేలు చేసిందో, ఎంత మేలు చేసిందో. ఎందుకు ఈ క్రైస్తవ్యానికి సంబంధించినటువంటి ఫారెన్లు వేరే దేశం అయినప్పటికీ కూడా మన దేశపు డబ్బు మన దేశంలోనే ఉండాలి, వేరే దేశాన్ని మనం అసలు ఏవి చేయకూడదు అని చెప్పేసి ఈరోజు చాలా మంది నినాదాలు చేస్తున్నారు. అలా వాళ్ళు అనుకుని ఉంటే మన భారతదేశం ఎప్పుడు ఉండేది, ఎక్కడుండేది తెలుసా? 100 సంవత్సరాల క్రితం ఎట్టుండేది అట్టుండేది.
ఇప్పటికీ 100 సంవత్సరాలు వెనక్కి ఉండేది, కానీ 100 సంవత్సరాల ముందుకు ఫార్వర్డ్ చేసింది ఎవరో తెలుసా? ఓహో, వాళ్ళే. అనేక విషయాలు, బ్యాంక్ సిస్టమ్ పరిచయం చేశారు, ఇంకు పరిచయం చేశారు, పేపర్ సిస్టమ్ పరిచయం చేశారు, ట్రైన్ పరిచయం చేశారు, రకరకాలైనటువంటి అన్ని పరిచయం చేశారు. ఎవరు? ఈరోజు మనం వాడుతున్న ప్రతిదీ ఆధునికరమైనటువంటి విషయాలు, ఎలక్ట్రానిక్ విషయాలు, దాంతోపాటు ఈరోజు వెలుగుతున్నటువంటి లైట్లు, బల్బులు, ప్రతిదీ ప్రతిదీ ప్రతిదీ. దేవుడు చెప్పాడు, నాన్న దానం చేయనంటే జీవితాలు పణంగా పెట్టి చేసినటువంటి దానాలు అవి. క్రైస్తవ్యం ఎంత గొప్పది! ఎందుకు గొప్పది అని అంటే, దేవుడు చెప్పినటువంటి మాటను బేస్ చేసుకుని తమకు లేకపోయినప్పటికీ కూడా త్యాగాలకు ఒడిగట్టి త్యాగాల కోసం అని చెప్పేసి అసలు ఎన్ని త్యాగాలు చేశారంటే ఒక రోజు రెండు రోజులు చెప్పుకుంటే సరిపోయేటటువంటి ఇది కాదు. అన్ని త్యాగాలు చేశారు వాళ్ళు. కోట్లు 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 ఇచ్చారు, కొన్ని లక్షల కోట్లు ఇచ్చారు. ఇప్పటికీ ఇస్తూనే ఉన్నారు తెలుసా?